చేయడానికి జరుగుతుంది. దయచేసి మన వాలంటీర్లు కానీ అధికారుల సూచనల మేరకు అందరూ కూడా లైన్లో ఉండాలని కోరుకుంటున్నాం. గౌరవనీయ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని అప్రమత్తం చేయడం కోసం ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. దయచేసి పదండి, లైన్లో పదాలు, అందరూ లైన్లో రావాలండి. అందరూ దయచేసి లైన్లో రావాలి, అందరూ లైన్లో రావాలి, అందరూ లైన్లో రావాలండి.
సార్ కొద్దిగా పక్కన రా.
సాధిద్దాం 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 సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం, స్వచ్ఛాంధ్రని సాధిద్దాం. శ్లోకం ఇమ్మనండి, శ్లోకం చెప్పమనండి. శ్లోకం ఇమ్మనండి. సర్పంచ్ గారు ఎలా వచ్చింది ఇక్కడ రమ్మని.
చెత్త తగ్గించు, లైన్లో ఉండండి, దయచేసి లైన్లో ఉండండి, రెండు లైన్లో ఉండండి, దయచేసి రెండు లైన్లో ఉండండి. స్వచ్ఛాంధ్ర, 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 స్వచ్ఛతే ఆరోగ్యాన్ని, స్వచ్ఛతే, స్వచ్ఛతే, స్వచ్ఛతే ఉంచుకోవడం కోసం మరి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టున్నారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి మన గౌరవనీయ శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు మన ఆచంట గ్రామంలో పెద్ద మానవహారాన్ని నిర్వహిస్తున్నారు. వారి సందేశాన్ని విని ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్కరు కూడా ఆయనే నిలబెడుతున్నారండి సార్.
కూడా చేయవలసిన పరిస్థితి. ప్రతిజ్ఞ చేస్తున్నామంటే కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్టే. మనం భారతదేశ ప్రతిజ్ఞ చేస్తున్నాం, ఈవేళ స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం గౌరవనీయ ఎమ్మెల్యే గారే.
భారతదేశంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగానే రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో స్వచ్ఛ దివాస్ కార్యక్రమాలకు అనుగుణంగా పిల్లలు పిల్లలు కనిపిస్తారు. రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రతి ఒక్కరిలోనూ ఒక చైతన్యాన్ని, పారిశుద్ధ్యాన్ని ప్రతి ఇంట, ప్రతి వీధి, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలోనూ పారిశుభ్రత కావాలనే ఆలోచనతో చేస్తున్న కార్యక్రమంలో గత పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించి ఈనాడు మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడం కానీ, చిరంజీవి విద్యార్థి విద్యార్థి లోకం ద్వారా వారింట్లో కూడా పరిశుభ్రతని ఏ రకంగా కాపాడాలనే ఆలోచనతో ఇంటిలో నుంచి మొదలు పెట్టాలనే ఆలోచన చేస్తున్న కార్యక్రమంలో భాగంగానే చిరంజీవులైన విద్యార్థి విద్యార్థులందరూ కూడా పిలిచాం. అవునా? కరెక్టేనా? ఓకే. పుట్టుపిల్లలు చెప్తుంది అవునని చెప్తుంది. ఈనాడు ఈ కార్యక్రమం ప్రధానంగా డ్రైనేజీలో చెత్త వేయడానికి వీల్లేదు, ఇంట్లో ఉన్న చెత్త రోడ్డు మీద వేయడానికి లేదు, ఇంట్లో ఉన్న చెత్త డ్రైనేజీలో కానీ చెరువుల్లో కానీ వేయడానికి వీల్లేదనే మాట ప్రధానంగా మీ అందరికీ గ్రామంలో ఉండే ప్రజలు కానీ, పట్టణంలో ఉండే ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ, దేశంలో ఉండే ప్రజలందరూ కూడా అవగాహన కల్పిస్తూ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయం అనుగుణంగా పాల్గొన్న విద్యార్థి విద్యలకు కానీ, ఉపాధ్యాయ మిత్రులు కానీ, రాజకీయ ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ఉద్యోగ మిత్రులందరికీ, అధికారులందరికీ కూడా ముఖ్యమంత్రి గారి తరపున, నా తరపున, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం అత్య అత్యంత ఉత్సాహంగా విద్యార్థి విద్యార్థులు పాల్గొన్న సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. ఈనాడు యువత భవిష్యత్తు తరంలో ప్రతి గ్రామంలో కూడా చెత్త ఎక్కడ కూడా కనిపించకూడదు అనే మాట చెప్తారు. ప్రధానంగా ఏ ఇంట్లో చెత్త ఆ ఇంట్లోనే ఒక మూడు బుట్టలు పెట్టుకుని రీసైక్లింగ్ సంబంధించినంత వరకు ఒకటి, బాటిల్ సంబంధించినంత వరకు ఒకటి, తినుబండారాలు ఒకటి, మూడు రకాల బుట్టలు పెట్టుకుని ఆ యొక్క వ్యర్థ పదార్థాలన్నీ కూడా గ్రామ పంచాయతీ కలెక్ట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాయి. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించమని. ఇదివరకు ప్రతి ఇంటి కూడా పెంట కుప్ప ఉండేది, ఇప్పుడు లేదు. ఉందా? ఎక్కడా లేదు. చైతన్యం వచ్చింది, ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది. ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఇంకా రావాలని ప్రజల్లో ఉన్న ఆలోచనల్ని ప్రభుత్వ పరంగా ప్రధానంగా ఎంత డబ్బున్నా మీకు ఆరోగ్యం లేకపోతే కుదరదు, ఎంత డబ్బున్నా ఆరోగ్యాన్ని కాపాడుకోలేరనే మాట మీకు తెలియాలి. కానీ మీ నాన్నకు కానీ మీ తాతకు కానీ ఎక్కడైనా చెత్త రోడ్డు మీద వేస్తుంటే బుట్టలు వేయమని చెప్పాలి. చెప్తారా? బుట్టలు వేయమని చెప్తారా? చెప్తావా? పుట్టమ్మా చెప్తావా? చెప్తావా? పట్టాలమ్మా, ఇది చుట్టూ పట్టాలు చాలా బాగున్నది. ఓకే, అంచేత మీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాపతులైనా, రాజకీయవేత్తలైనా, రాజకీయ పార్టీలైనా, అధికారులైనా, విద్యార్థులైనా, విద్యార్థులు సామాన్య ప్రజల నుంచి దరికిరి వరకు ఇది ఒకటే ఆలోచన. మన రాష్ట్రం, మన గ్రామం, మన దేశం పారిశుభ్రతను పాటించడంలో ఈనాడు వరకు సింగపూర్ ప్రధానంగా భూమిక వహిస్తూ ఉంది. దాన్ని మించి మనం చాలా వరకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వచ్చాం. ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ వస్తే దాంట్లో భాగంగానే ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశం కూడా పారిశుద్ధ్యంలో ప్రపంచ దేశాల్లో పోటీ పడే విధంగా మనం పనిచేయాలనే ఆలోచనతో మాత్రం జరుగుతున్న ఈ కార్యక్రమం ఈనాడు ముఖ్యమంత్రితో పాటు ఈవేళ జిల్లా అధికారులు, జిల్లా మంత్రులు ఈ కార్యక్రమాన్ని పాల్గొనే విధంగా ఈనాడు జిల్లా అధికారి కలెక్టర్ ఇచ్చిన ఆదేశానుసారం మీ అందరూ కూడా పాల్గొనడం అనేది ప్రభుత్వ పరంగా మీ అందరూ కూడా ఉద్యోగ మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. విద్యార్థి విద్యార్థులందరూ కూడా ప్రత్యేక అభినందనలు, టీచర్స్ కూడా అభినందనలు ఇస్తున్నాం. ఈనాడు పార్టీల పిలుపు మేరకు రాజకీయ పార్టీలన్నీ కూడా పాల్గొన్న సందర్భంగా రాజకీయవేత్తలకి, ప్రజా పాత్రిక మిత్రులకి హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఆచంట మొట్టమొదటిగా ఆచంట మండలం కానీ ఆచంట నియోజకవర్గం కానీ పారిశుభ్రంలో ప్రధానంగా ఈ రాష్ట్రంలో మొదటి కావాలనేదే నా ఆలోచన. దానికి అనుగుణంగా పనిచేయమని మీ అందరికి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ సార్ పిలుస్తున్నారు. బండి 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 రా రా ఎదర్రా.
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట. స్వచ్ఛతే, స్వచ్ఛతే, స్వచ్ఛతే. పరిశుభ్రత ప్రకృతి గ్రంథత. పరిశుభ్రతతో
ఒరే ఒరే ఒకసారి పక్కన అలా చివరికి వెళ్ళిపోండి, ఆ చివరికి వెళ్ళిపోండి. ఇలా వచ్చేయండి, ఆ పక్క ఆ చివరికి వెళ్ళిపో. ఓకే.
పర్యావరణ పరిశుభ్రత అందరికీ కూడా.
ఈనాడు నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషి స్వచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసి వేసిన ముందడుగు అంటే ఈ ప్రయాణం అర్థమైందా? ప్రయాణం నడక ప్రయాణం సంకల్పానికి పరిశుద్ధ సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ప్రతి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరిచి సహాయం చేస్తానని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి నా వంతు శపథం చేస్తున్నాను. అమలు చేస్తారా? అమలు చేస్తారా? ఓకే, అమలు చేస్తానని చెప్పండి. Thank you. పరిసరాలను అప అపవిత్రం చేస్తున్న సందర్భం ఎలక్ట్రానిక్ వైర్లు కానీ ఎలక్ట్రానిక్ విభాగాలు కానీ అవి కూడా పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ
మేడం గారు, మేడం గారు కొంచెం బ్యాక్.
ఎక్కడున్నా కూడా రోడ్డు మీద పడేయకుండా మీకు పనిచేయదు అనుకున్నప్పుడు పంచాయతీ యొక్క వ్యర్థ పదార్థాలకి సమీకరణలో భాగంగా ఈనాడు ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంది. ఇందాక చదివాను స్వచ్ఛ భారత్ యొక్క మరి ప్రమాణ పత్రం యొక్క ప్రధాన అంశం చెత్తని పోటు చేయడమే కాకుండా ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాలు కూడా ఈ ప్రభుత్వం ఎక్కడా రోడ్డు పడితే ఇది రీసైకిల్ అవ్వదు, అలాగే దొరుకుతూ ఉంటుంది. దొరకడం కాదు, ఇది రీసైక్లింగ్కి ఎక్కడికి పంపించాలో ఎలక్ట్రానిక్ కెమికల్ ట్రీట్మెంట్ చేసి ఈ యొక్క వ్యర్థ పదార్థాలు కూడా మనం పరిశుభ్రాలని కాపాడడంలో ప్రధాన భూమిక కావాలని ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిది సంబంధన ఈ రాష్ట్ర వ్యాప్తంగా చెత్త, పొడి చెత్త, తడి చెత్త, రీసైక్లింగ్ చెత్త కాదు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా మనం ఎక్కడా కూడా రోడ్డు మీద పడేయడానికి లేదు. ఎక్కడా కూడా ఏ మూలలో దాచి ఆ రోడ్డు మీద కాలంలోనో డ్రైనేజీలోనో సముద్రంలోనో గోదావరిలోనో పడేయద్దని ఇది పరంగా ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఈ తారీఖు నుంచి ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాలు కూడా ప్రభుత్వ పరంగా కలెక్ట్ చేసి దాన్ని ఎక్కడికి పంపించాలి రీసైక్లింగ్లో అనే ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆఖరికి సామాన్య విద్యార్థి విద్యార్థులు కానీ సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా దీంట్లో అర్థం చేసుకుని ప్రభుత్వ విధానం ఏదవుతుందో మీ ఆరోగ్యాన్ని కాపాడటం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం, ప్రభుత్వ పరంగా మీరు ఇచ్చిన అధికారంతో ఈనాడు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రయత్నం, మోడీ గారు చేస్తున్న ఒక ప్రయత్నం మీరందరూ అర్థం చేసి సహకరించమని మరొక్కసారి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా స్వీకరించి ప్రభుత్వం చేస్తున్న ఆరో ఆలోచనలన్నీ కూడా ప్రజా ఆరోగ్యానికి సంబంధించినంత వరకు భావించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు కానీ కార్యక్రమం యొక్క అంశాలను అర్థం చేసుకుని ప్రతి ఇంటికి చేర్చడంలో మీ భూమి కావాలనే ఆలోచనతో చేస్తున్న ఈ కార్యక్రమంలో చిరంజీవుల విద్యార్థులకి నా దీవెనలు చెప్తా ఉన్నా. వారందరూ కూడా బాగా చదువుకోవాలి. భవిష్యత్తులో ఈ దేశ భవిష్యత్తు యువత మీదే ఉంది. యువత యొక్క ఆలోచన పారిశుద్ధ్య కార్యక్రమంలో నైతికంగా బాధ్యత తీసుకోమని కూడా మీ యొక్క వారిని మనస్ఫూర్తిగా దీవిస్తూనే ఆశీర్వదిస్తూనే ప్రతి ఇంట్లోనూ వారి యొక్క కార్యక్రమం తల్లిదండ్రులకి పూర్వం నుంచి కూడా పూర్వ ఆచారాన్ని పక్కన పెట్టి నవయుగంలో వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా పనిచేయమని, ప్రతి ఇంట్లోనూ ఈ కార్యక్రమాన్ని అమలు చేయమని, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుని ప్రభుత్వపరంగా చేసుకున్న నిర్ణయాలకు సహకరించమని మరొకసారి కోరుకుంటూ మీ అందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు చెప్పన ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రి గారి తరపున, ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ తరపున, మోడీ గారి తరపున కూడా ప్రత్యేక అభినందన ధన్యవాదాలు అర్పించి సెలవు తీసుకుంటున్నాను. ఈనాడు కూటమి ప్రభుత్వాల కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారుల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఈ రోజులో ఈ రాష్ట్రంలో ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున రాష్ట్రం నలుమూలలా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థి విద్యార్థులు ప్రజలతోటి సమేకమై, అధికారులతో సమేకమై ఈ కార్యక్రమాన్ని ప్రజలకి చేరువయ్యే కార్యక్రమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఇంట్లో పాటు ప్రతి వీధిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ పరిశుభ్రాలు కాపాడమని, పరిశుభ్రాల్లో మీ బాధ్యత తీసుకోమని చెప్పి ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆరోగ్యమైన రాష్ట్రంగా తయారు చేయడంలో మీ పాత్ర ప్రతి కుటుంబంలోనూ కూడా కావాలని, విద్యార్థి లోకం కావాలని, ప్రతి పౌరుడికి ఈ రాష్ట్రంలో ఉండే, దేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యమైన జీవితాన్ని ఈ భారతదేశంలో కాపాడాలంటే మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టాం. దాంట్లో భాగంగానే నిన్న వరకు తడి చెత్త, పొడి చెత్త లేదు రీసైక్లింగ్ ప్లాస్టిక్ అనే మాట ఉండేది. ఈనాడు ప్రత్యేకంగా ఈరోజు తీసుకున్న కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ విభాగాలు కూడా ఏదైతే మనం ఎలక్ట్రానిక్ యుగం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట్లాడినప్పుడు IT అనేవాడు, ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే మారిపోతున్న యుగంలో ప్రతి భాగం కూడా పనిచేయని విభాగాలు ఉంటాయి. దాన్ని రోడ్డు మీద వేయకుండా, లేదు చెత్తకుండీ లేకుండా ప్రత్యేకంగా ప్రభుత్వ పంచాయతీ స్థలంలో పంచాయతీ యొక్క అధికారులకి అప్పచెప్పే కార్యక్రమం కానీ, మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి అప్పచెప్పే కార్యక్రమం కానీ, ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పంతొమ్మిదవ ఏప్రిల్ తారీఖున ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా సేకరించే కార్యక్రమం కూడా ఈరోజు పెట్టడం. దాన్ని అర్థం చేసుకొని ప్రతి విద్యార్థి లోకం వారి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు పూర్వపాచారాలు పక్కబెట్టి, ఇదివరకు చూసాం మనం ప్రతి ఇంట్లోనూ పెంటకుప్ప ఉండేది, ఇప్పుడు పెంటకుప్ప లేదు. కారణం వారిలో చేంజ్, ప్రభుత్వ విధానం ఏదో చెప్తా ఉందో ఎప్పటికప్పుడు మారుతూ ఉంది. ఆ రకంగానే ఈవేళ తడి చెత్త, పొడి చెత్త, రీసైక్లింగ్ చెత్త అనే మాట లేదు, బాటిల్ అని వేస్తా చేసుకుని ప్రజలు కూడా చాలా వరకు సహకరిస్తూ ఉన్నారు. ఎయిటీ పర్సెంట్ సహకరిస్తూ ఉన్నారు. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా రోడ్డు మీద. ఒకసారి సింగపూర్ చూసాం మనం. సింగపూర్ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ ఒక పీకి సిగరెట్ పీకి వేసినా యాభై సింగపూర్ డాలర్లు ఫైన్ వేసేవారు. దాంతో భయపడి ఎక్కడా చెత్త కానీ కాగితం ముక్క కూడా వేయని పరిస్థితిలో ఉంది ఈనాడు ఈ రాష్ట్రంలో. మనం ఇంకా అటువంటి నిర్ణయాలు చేపట్టడం కూడా ఇంకా ప్రజల్లో అవగాహన కావడానికి ఇంకా టైం పడుతుందనే ఆలోచనతోటి ముందుగా హెచ్చరిక చేసి ప్రతి ఒక్కరిలోనూ చైతన్యపరిచే ఆలోచన ఆలోచన చేసే కార్యక్రమం కానీ ఈనాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఇటు మోడీ గారు కానీ ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రంలో కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోమని, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా మీరు కూడా పనిచేయమని చెప్పి మీరందరూ సహకరించమని ప్రత్యేకంగా ప్రభుత్వ పక్షాన కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరినీ కోరుకుంటూ ప్రజలందరి యొక్క సహకారం కావాలని, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ అర్థం చేసుకుని తమ ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని సహకరించమని చెప్తూ మరొకసారి
సార్, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో కొంతమంది అధికారులు నిర్లక్ష్య ధోరణిలో వ్యవహరిస్తున్నారు.
we will take action. Right, thank you.